నా పేరు మరిడి Satyanarayana. తూర్పు గోదావరి జిల్లా కడియం మండలం మురమండ గ్రామం. ఇది సాహివాల ఆవండి. ఇది పాల దిగుబడి కూడా బాగా ఇస్తుంటుంది. ఈ రోజుల్లో దేశవాళీ ఆవుల్లో ఎక్కువ పాలు కావాలనుకుంటే ఇలా సాహివాల్ ఆవుల్ని పెంచుకోవటం ఉత్తమం. అలాగే ఎక్కువగా కూడా ఇలాగా ఈ ముదురు గోధుమ రంగు అంటే ఇలా ఎరుపు రంగులో ఉన్నట్టుగా ఉంటాయి. వీళ్ళకి ఈ గంగడోలు, ఈ మోఫరం, అలాగే ఈ పొదుగది కూడా బాగుంటుందండి. పాలు దిగుబడి బాగా ఇస్తాయి. వెన్న శాతం కూడా బాగుంటుందండి. ఇది పంజాబ్ అటు సైడ్ ఎక్కువ ఉంటాయండి. మన వాతావరణాన్ని కూడా తట్టుకుంటాయి. వేసవకాలమైనా వర్షాకాలమైనా ఇబ్బంది ఉండదండి. అలాగే చూడు కట్టడానికి ఈనడానికి కూడా ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మేత మన దగ్గర ఉన్న సూపర్ నేపియరు, పారాగడ్డి, కనుమగడ్డి, అలాగే వరిగడ్డి, ఎండుగడ్డి ఇటువంటివి ఇస్తుంటామండి. దానా ఏమో గోధుమ తోడు పెడతాం. ఇది మనం జాగ్రత్తగా చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా ఒక దూడను పెడుద్ది సాహివాల. చాలా మంచిదండి ఇది బ్రీడు. స్వభావం సాధువుగానే ఉంటుందండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది కపిలావ్ అండి. ఇప్పుడు వచ్చి ఇది 10 ఈతలు ఈనిందండి, మళ్ళీ చూడుది. ఈ కపిలావు పాలు ఎంతో శ్రేష్టమైనవి. పూజకి కానీ దేనికైనా కూడా చాలా శ్రేష్టమైనది. పాలు కానీ నెయ్యి కానీ మూత్రం కానీ మయం ఏదైనా కూడా. అలాగే ఈ కపిలావు కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారండి నా దగ్గరికి. నాకు పేరు తెచ్చినవి కూడా మెయిన్ కపిల, పుంగనూరు. అలాగే ఈ ప్రతి సంవత్సరం కూడా ఒక దూడ పెడుతుంటాయి. మనం మచ్చిక చేసుకోవడంలో చాలా సాధువుగా ఉంటాయండి. పాలు ఇవ్వటానికి కానీ దేనికైనా కూడా చాలా సాధువుగా ఉంటాయి. ఏ విధమైన ఇబ్బంది ఉండదు.
మనం ఇవి ఎనీ టైం ఎప్పుడు తీసుకున్నా పాలు తీసుకోవచ్చు. పాలు ఇది ఉదయం ఒక 4, సాయంత్రం ఒక 4 అవుతుందండి ప్రజెంట్. పొదుగది కూడా బాగుంటుందండి చూడటానికి. దీని రంగు మన చెప్పాలంటే తేనె రంగు, కాఫీ ఫుడ్ రంగు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఆ టైపులో ఉన్నట్టు ఉంటుందండి. ఎండలో ఉంటే ఒక కలరు, బయట ఉంటే ఒక కలర్ అన్నట్టు రావాలి. ఇది నల్లగా ఉన్నదల్లా కపిలావు కాదండి. చాలామంది నల్లగా ఉన్నదల్లా కపిలావు అని చెప్పి అమ్ముతుంటారు, అది కరెక్ట్ కాదండి. కపిలావు అంటే 100% ఈ గ్లేజింగ్ ఉండాలి. ఇది చూడండి డిఫరెంట్, కిందకి వెళ్ళి కొద్ది లైట్ వస్తుంది, ఇక్కడ డార్క్ ఉంటుంది. ఈ కపిలావుకి మన దేశీయ ఆవుల్లాగే గంగడోలు, ఈ కొమ్ములు కూడా, ఈ మోపురం ఇవన్నీ కూడా మన దేశీయ ఆవులకు ఉన్నట్టే ఉంటాయండి. కపిల్ అంటే ఇది జాతి కాదండి, మామూలు మన దేశీయ ఆవుల్లో ఒక కలర్ అంతే, ప్రత్యేకించి ఇది జాతి అయితే కాదు. ఒంగోలులో కపిల ఉంటుంది, గిరిలో కపిల ఉంటుంది, కాంక్రేజీలో కపిల ఉంటుంది, పుంగనూరులో కపిల ఉంటుంది. ఈ కపిల అన్నది ఒక కలర్ అండి. ఇది ఒంగోలు ఆవు పుట్టిందండి, ఒంగోలులో కపిల్ ఇది. ఈ కాంక్రేజ్ ఆవులండి, ఇవి ఎక్కువగా గుజరాత్, రాజస్థాన్ ఏరియాల్లో మాత్రమే ఉంటాయి. ఈ మధ్యకాలంలో మన బాహుబలి సినిమాలో కూడా బాగా చూపించారు వీటిని. అప్పటి నుంచి చాలా మందికి తెలిసింది. అలాగే ఈ మన దేశవాళీ ఆవుల్లాగే వీటికి మోపురం, గంగడోలు కూడా ఉంటాయండి. చెవులు అయితే కొద్దిగా పెద్దగా ఉంటాయి. వీటిల్లో హైలైట్ ఏంటంటే మెయిన్ కొమ్ములండి. ఈ కొమ్ములు పెద్దగా ఉంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి. మన దేశవాళీ ఆవులకి వీటికి కొమ్ములు డిఫరెంట్గా ఉంటాయండి. పాలు అయితే బాగా ఇస్తాయండి, పూటకు 6-7 లీటర్లు పాలు ఇస్తాయి. ఆవులు కూడా అవి ఓ ప్లేస్కి అలవాటు పడిపోతే మనం ఎంత దూరం తీసుకెళ్ళి వదిలేసినా మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి నుంచి ఇది వాటి దగ్గర ఉందండి. కొత్త ప్లేస్లో మాత్రం అక్కడ తీసుకెళ్ళినా ఉండవు. ఒక వారం రోజులు అలవాటు అయ్యే వరకును. కొత్త ప్లేస్లో కట్టినా మళ్ళీ మనం తాడు వదిలేస్తే మళ్ళీ డైరెక్ట్గా వచ్చి ఇదే ప్లేస్లో నుంచి ఉంటాయి. చాలా కుదురుగా ఉంటాయండి, గత్తర ఇది ఉండదు. పాలు వచ్చేసరికి ఉదయం 6 నుంచి 7, సాయంత్రం ఒక 6 లీటర్లు ఇలా ఇస్తుంది. రోజు మొత్తం మీద 12-13 లీటర్లు పాలు తీసుకొచ్చింది వీటికి. అలాగే ప్రతి సంవత్సరం ఒక దూడను పెడుతుంటాయి. ఈ ఆవు తరుపుకు వచ్చిందండి, ముసలావు ఇది. 5 నెలలు చూడావు ఇది. 5 పూర్తి 6 వచ్చింది. సంవత్సరానికి ఒక దూడను పెడుతుందండి. మీ మోపురం అది కూడా ఉంటుంది, అన్నీ బాగుంటాయండి. గ్రాసాలు మామూలు మన కో 4, కో 3, సూపర్ నేపియర్, పారాగడ్డి, మన కనుగడ్డి ఇవే పెడుతుంటామండి. అలాగే అప్పుడప్పుడు కరివేపాకు, వేపాకు, సండ్ర రొట్ట, అవిసె రొట్ట, మన మునగాకు ఇటువంటివి పెడుతుంటాం. రైతులు పెంచుకోదగ్గ ఆవులండి ప్రతి రైతు కూడా. షోగా కూడా ఉంటాయి, రైతుకి అలవాటు అయిపోతే మచ్చిగా కూడా ఉంటాయండి బాగా.
ఇది గిర్రావండి. ఈ పాలు మంచిగానే ఇస్తాయి. ఇది ఆవు వచ్చేసి మాకు ఉదయం 7, సాయంత్రం 6:30, 7 ఇలా ఇచ్చేది. అయితే ఈ గిర్రావు పాలు శ్రేష్టం శ్రేష్టం అని, గిర్రావు మూతంలో బంగారం ఉందని చాలా చాలా అడ్వర్టైజ్మెంట్లు చేశారు. ఈ గిర్రావుల్లోకి వచ్చేసరికి ఎక్కువగా చూడు కట్టకపోవడం, గర్భకోశ వ్యాధులు మరియు ఈ పొదుగు జబ్బులు ఎక్కువగా వస్తుంటాయండి. వీటికి మోపురం అది కూడా మంచిగా ఉంటుంది, గంగడోలు అన్నీ కూడా బాగుంటాయి. కాకపోతే వీటికి కాంక్రేజ్ ఆవుకి దీనికి ఉన్న డిఫరెంట్ ఏంటంటే, కాంక్రేజ్ ఆవు చెవులు పెద్దగా ఉంటాయి కానీ సుతలు ఇలా ఉండవండి. ఈ చివరికి వచ్చేసరికి ఇలా మెలి తిరిగి ఉంటాయండి చెవులు. గిర్రావుకి ఒరిజినల్ గిర్ర అయితే ఇలా చెవులు మెలి తిరగాలి. ఇలా మెలి తిరిగితే అది గిర్ర ఇలా సన్నగా వచ్చి ఇలా మెలి తిరుగుతుంది అనమాట చెవు. మోపురం, గంగడోలు, పాలుకడ కూడా మంచి కుదురుగా బాగానే ఇస్తాయండి, పర్లేదు. ఇప్పుడు చూడదండి 5 నెలలు. వీటికి కూడా మన ఈ పారాగడ్డి, ఇక శనగపొట్టు ఇటువంటివన్నీ కూడా పెడుతుంటామండి. మా గోశాల నిమిత్తం మా గోవుల కొరకు మరియు బయట నుంచి కూడా ఇతర జిల్లాల నుంచి కూడా మా దగ్గరికి పూర్వం నుంచి క్రాసింగ్ కొరకు ఆవులు తీసుకొస్తుంటారు. వీటి కోసం సెపరేట్గా బుల్ షెడ్ ఇది. వీటిలో ఓన్లీ అన్ని బుల్స్ మాత్రమే ఉంటాయి. ఇది పుంగనూరు బుల్ అండి. ఇది పుంగనూరు బుల్, నెంబర్ 1 బుల్లు. ఇది కూడా ఇది ఏజ్ అయిందండి, పుంగనూరు బుల్లో వయసు మళ్ళినది. ఇది పుంగనూరు బుల్లో స్వర్ణ కపిల రంగు అంటారండి. ఇది మంచి ఫేమస్ అండి. మొత్తం తోక కలర్ ఇది కూడా కళ్ళు ముట్టి అన్ని ఎరుపు రంగు రావాలి. అలా స్వర్ణ కపిల అని. ఇది కపిల బుల్ అండి. ఇది ఒంగోలు కపిల. దీని రంగు కపిల వర్ణం అండి. రంగు సేమ్ ఇంగో ఇలాగ ఉంటుందండి. మంచి హైటు, సైజు. మేము ఈ బుల్స్ అన్ని కూడా పాలసారి గల ఆవులు గిత్త దూడలు మాత్రమే ఎంపిక చేసుకుంటాం. అంటే మాకేంటంటే ఈ బుల్స్తో క్రాస్ చేస్తే పుట్టి దూడలు కూడా మంచి పాలు ఇవ్వాలి అన్న కాన్సెప్ట్ తోటి పాలసారి గల ఆవుకి పుట్టిన దూడలు మాత్రమే మేము బుల్స్ కింద వాడతాం. తర్వాత ఇది ఒంగోలు బుల్ అండి.
మంచి సైజు, మంచి కుదురు. ఇది ఒంగోలు బుల్లండి, చాలా మంచిదండి. ఇవన్నీ కూడా క్రాసింగ్ పర్పస్ వాడతామండి. మా ఆవులకి ప్లస్ బయట నుంచి వచ్చిన ఆవులకి కూడా ఛార్జీ తీసుకుని క్రాసింగ్ చేయిస్తామండి. వీటికి పచ్చి మేత తక్కువ అండి, ఎక్కువ ఎండుగడ్డి, మన తెలగపిండి, ఉలవలు ఇటువంటివి పెడుతుంటాం. పచ్చి మేత తక్కువ పెడతాం. దానాలో ఆ ఉలవల్లో కొద్దిగా గోధుమ తోడు కలుపుతాం. ఒంగోలులో హైట్ నెంబర్ 1 హైట్ అండి ఇది. అలాగే పర్సనాలిటీ కూడా మంచి చాలా బాగుంటది. అంటే ఈ గిత్తల ఆవుల మీద క్రాసింగ్ చేయటం వలన మరీ బలంగా పెంచకూడదండి. సన్నగా ఉన్న ఆవులు ఉంటాయి కదా, బలంగా ఉన్న ఆవులు ఉంటాయి. అన్ని ఆవులకి అనుకూలంగా ఉండాలంటే యావరేజ్గా ఉండాలి. అందు గురించి ఇదే రకంగా యావరేజ్గా పెడుతుంటామండి. ఓవర్ వెయిట్ అయితే మరి కొత్త సన్నగా ఉన్న ఆవులు అయితే నడవలు జారిపోతాయండి. అందు గురించి యావరేజ్ వెయిట్ ఉండాలి మాకు. నేను ఈ దేశవాళీ జాతి అంతరించిపోతున్న జాతిని అభివృద్ధి చెందాలన్న కాన్సెప్ట్ తోటి ఈ వేచూరు జాతి అంటే కేరళ బ్రీడ్ అండి ఇది. దీన్ని గతంలో నేను 1,45,000 రూపాయలు కొనడం జరిగింది. ఇది 2 ఈతలు ఈనిందండి. ఇప్పుడు మళ్ళీ చూడుది, 4 నెలలు చూడు. దీని పర్సనాలిటీ మన షార్ట్గా ఉంటుందండి. అలాగే దీని పాలు వచ్చి ఎక్కువగా మెడిసిన్లోకి వాడతారండి. లీటర్ 1500 కూడా కొంటారు. నేను గతంలో అమ్మాను కూడా. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. పాలు లీటర్న్నర లీటరు, మహా ఎక్కువ ఇస్తే 2 లీటర్లు అండి. డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చాను. ఇది పుంగనూరు జాతికి చెందిన ఆవండి. ఇప్పుడు 2 రోజుల్లో ఈనడానికి సిద్ధంగా ఉంది. ఈ అంతరించిపోతున్న పుంగనూరు జాతిని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఈ జాతిని అభివృద్ధి పరుస్తున్నాను. దీని హైట్ వచ్చేసి మ్యాక్సిమం 3 అడుగులు ఉంటుందండి, 2.5 నుంచి 3 అడుగుల వరకు. అయితే చాలా మంది మినేచర్ పుంగనూరు అంటున్నారు, అదైతే కరెక్ట్ కాదండి. వెటనరీ డిపార్ట్మెంట్ ఎవరినైనా అడిగి తెలుసుకోవచ్చు. మినేచర్ పుంగనూరు అన్న జాతి అన్నది లేదు. అది అలా సృష్టించి దాన్ని పెద్ద మోసపూరితమైన వ్యాపారం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదండి. పుంగనూరు అంటే పుంగనూరు అంతే. ఈ పాలల్లో ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి. ఈ తల్లిదండ్రి తత్వాన్ని బట్టి ఈ పూటకి లీటర్ నుంచి 3 లీటర్లు 4 లీటర్ల వరకు కూడా పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి.
ఇది పుంగనూరులో కపిలావు అండి. ఇది ఈ రంగు పుంగనూరులో కపిలావు. దీని లెంత్, బాడీ పొడుగు అండి. దీని అలాగే దీని పాలు పూటకి ఉదయం 4 సాయంత్రం 4 పాలు ఇస్తుందండి. మంచి ఫ్యాట్ పర్సంటేజ్ పాలు ఉంటాయి వీటిల్లో. పుంగనూరు ఆవుల్లో పాలు కూడా మంచి కుదురు పుంగనూరు కపిలావు. దీని నెయ్యి వచ్చేసి నేను కిలో 10,000 రూపాయలు అమ్ముతున్నానండి సెపరేట్. ఈ పుంగనూరు కపిలావు నెయ్యి కిలో 10,000 రూపాయలకి నేను బయటకి ఇస్తున్నాను. చాలా ఉండవలసిన ఆవండి ఇది పుంగనూరులో. అంతరించుకుపోతున్న దేశీయ వెరైటీలో పుంగనూరు జాతికి చెందిన పుంగనూరు జాతిలో కపిల వర్ణపు కపిల ఆవు పుంగనూరు అని ఇది చాలా ఉత్తమమైన ఆవు అండి. దీని కలర్ కూడా ఇదిగో తేనె మన కాఫీ పొడి కలర్ మిక్స్ అయినట్టు ఉంటుంది వర్ణం. అలాగే పాలు కూడా పూటకి 4 లీటర్లు 4.5 ఎలా ఇస్తుంది. ఇది ఒంగోలు జాతికి చెందిన ఆవు అండి. మంచి పాలసార గల ఆవు. ఇప్పుడు 12 ఈతలు నింది. ఇప్పుడు మళ్ళీ 3 నెలల చూడుదండి ఆవు. మంచి సైజు 63 అంగుళాల సైజు అండి ఇది. ఆవు కూడా ఎనీ టైం ఎప్పుడు పొదులో చేపెట్టినా మాట్లాడదండి. పూటకి 6 నుంచి 7 లీటర్లు పాలు ఇచ్చేది. చాలా కుదురండి ఆవు. అసలు మనం ఎవరు తలపెట్టినా ఏం చేసినా కూడా మాట్లాడదు. ఒంగోలులో నెంబర్ 1 ఆవు అండి ఇది. వయసు కూడా 15 సంవత్సరాలు ఉంటుందండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.